గిరిజన ఆశ్రమ పాఠశాలలో రాత్రి బస చేసిన కలెక్టర్ వెంకటేష్ దోత్రే. గిరిజన ఆశ్రమ పాఠశాల కొమరం భీం జిల్లా కౌటాల మండలం మొగఢ్ దగడ్లో కలెక్టర్ వెంకటేష్ దోత్రే రాత్రి బస చేశారు. పాఠశాలను సబ్ కలెక్టర్ శ్రద్ధ శుక్ల, గ్రామీణ అభివృద్ధి ప్రాజెక్టు అధికారి దత్తురాంతో కలిసి సందర్శించి విద్యార్థుల స్టడీ అవర్స్ కొనసాగుతుండడాన్ని గమనించారు. విద్యార్థులకు అందిస్తున్న భోజన వసతి సదుపాయాలు, విద్యా బోధన, రోజువారీ దినచర్య మెనూ తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. స్టడీ అవర్స్ కొనసాగుతున్న గదులను సందర్శించి విద్యార్థులతో కలెక్టర్ భేటీ అయ్యారు. పదవ తరగతి ఇంటర్ విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి వారి సామర్థ్యాన్ని పరిశీలించారు. ప్రభుత్వ పరంగా వారికి అందించిన పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్కులు, ఇతర వసతులను పరిశీలించారు. అన్ని తరగతి గదులను, డార్మెటరీ, కిచెన్, డైనింగ్ హాల్ తదితర వాటిని సందర్శించి అందుబాటులో ఉన్న సదుపాయాల పరిశీలన జరిపారు. స్టోర్ రూంలో నిలువ ఉంచిన సరుకుల నాణ్యతను తనిఖీ చేశారు. విద్యార్థులతో కలిసి పాఠశాలలోనే కలెక్టర్ నిద్రించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
సక్సెస్ రేట్ రావాలని ఈసారి. సో శతశాతంతో మనం గోల్ పెట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాం. దీంట్లో భాగంగానే ఈరోజు టెన్త్ స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ చేశాను. చాలా బాగా చదువుతున్నారు. సో ఇంకా మీరు టీచర్స్ కూడా మీకు చాలా మంచి గైడ్ చేస్తున్నారు. ఫుల్ స్ట్రెంగ్త్ కూడా ఉంది ఇక్కడ. టీచర్స్ స్ట్రెంగ్త్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది, ఎక్కడ కూడా కొరత లేదు. సో టీచర్స్ ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడు బాగుంది. సో ఆల్రెడీ మీకు మంచి ఫుడ్ కూడా ఆ మెన్యూ ప్రకారంగా కూడా ఇస్తున్నారు. నేను కూడా మీ అందరితో మాట్లాడి తెలుసుకున్నా. సో అదే రకంగా బట్ ఫైనల్గా మీరు మంచిగా చదవాలి. సో తర్వాత ఇప్పుడు కూడా మీరు మంచి డాన్స్ కూడా చేశారు చాలామంది. డేస్ స్కాలర్స్ కూడా గర్ల్స్ ఉన్నారు. ఆ, ఆయన కూడా మాకు అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తాడు. సో ఈరోజు అదే అబ్సెంటీజం ఉందా లేదా అని అది కూడా చెక్ చేయడం జరిగింది. I think బాగానే ఉన్నారు. నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ ఈ ఇక్కడే ఇంకా పిల్లలు ఎక్కువ అవ్వాలని ప్రిన్సిపల్ గారు కూడా చెప్పడం జరిగింది. సో మీరు డెఫినెట్లీ కృషి చేస్తారు, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని రావడం జరిగింది. ఇప్పుడు విలేజెస్తో కూడా ఇంటరాక్షన్ చేస్తే ఇంకా వస్తారని అంటున్నారు. ఇంకా మంచి మంచిగా ఎక్కువ నెంబర్తో పిల్లలు నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ వస్తారని అంటున్నారు. సో డెఫినెట్లీ because infrastructure ఉంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయి, టీచర్స్ ఉన్నారు. ఇక్కడే ఉన్న టీచర్స్ చాలా వెరీ ఎడ్యుకేటెడ్ ఉంటారు, అన్ని క్వాలిఫైడ్ ఉంటారు, క్వాలిఫైడ్ టీచర్స్. సో అందుకని మీరు అందరూ బై ఎవ్రీ వన్. సో ఈరోజు నేను సబ్ కలెక్టర్ గారు అందరూ ఇక్కడ మన ఆఫీషియల్స్ కూడా, ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ డిఆర్డిఓ గారు, ఎంఆర్ఓ గారు, తర్వాత డిటి ఇక్కడున్న అన్ని మన డిడి ట్రైబల్ వెల్ఫేర్ గారు, సో అందరూ మనం మీతో ఒక ఒక గా- మన ఈవినింగ్ తర్వాత ఇక్కడనే పడుకొని ఈ సమస్యలు అన్ని తెలుసుకోవడానికి రావడం జరిగింది. సో ఈరోజు మేము కూడా చూసాను చాలా, అండ్ ఆల్సో వర్క్స్ శాంక్షన్ అయింది, దానికి కూడా ఎంత ప్రోగ్రెస్ ఉంది అండ్ ఎలా నడుస్తుంది, మీకు వేరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారీగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అదన్నీ చూడడానికి కూడా వచ్చాం. దాంతోపాటు టెన్త్కి ఈసారి టెన్త్కి మేము అందరు అనుకుంటున్నాం.
పంపి.